చందమామ కథ కురూపి రాజకుమార్తె. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి ముగ్గురు కొడుకులు. వాళ్ళకి యుక్త వయసు రాగానే రైతు, మీరు ఒక్కొక్కరే దేశం మీద వెళ్ళి డబ్బు సంపాదించుకుని మీకు నచ్చిన కన్యని పెళ్ళాడి తిరిగి రండి. నాకు నా ఆస్తి పంచుకుంటే మీకేమీ రాదు. ఆస్తి లేని మీకు పిల్లల్ని ఎవరిస్తారు అన్నాడు. తండ్రి చెప్పిన ప్రకారం పెద్దవాడు మొట్టమొదట దేశాటనకు బయలుదేరాడు. తండ్రి వాడికి దారి ఖర్చులకు కొంత డబ్బు ఇచ్చాడు. తల్లి వాడికి దారిలో తినడానికి ఆహారం మూటగట్టి ఇచ్చింది. పెద్దవాడు ప్రయాణమై వెళ్తుండగా దారిలో ఒక మనిషి కనిపించి తనతో జూదం ఆడమన్నాడు. జూదమాడి డబ్బు సంపాదిస్తే తాను బయలుదేరిన పని సగం పూర్తి అవుతుంది అని, డబ్బు సంపాదించుకున్నాక చక్కని కన్యను సులువుగా పెళ్ళాడవచ్చును అని పెద్దవాడు ఆశపడి ఆ జూదగాడితో ఆడడానికి ఒప్పుకున్నాడు. అయితే జూదంలో పెద్దవాడు తన దగ్గర ఉన్న డబ్బంతా పోగొట్టుకున్నాడు. చేసేది లేక వాడు ముందుకు సాగి వెళ్ళి మధ్యాహ్నం వేళకి ఒక చెరువు గట్టు చేరి అక్కడ భోజనం చేద్దామని కూర్చున్నాడు. పెద్దవాడు తన ఆహారం మూట విప్పుతుండగా ఎవరో స్త్రీ అతని దగ్గరికి వచ్చి, ఆకలిగా ఉంది, నాకు కూడా కొంచెం తిండి పెడతావా అని అడిగింది. ఆమె వికారంగా ఉంది. సరే కూర్చో అన్నాడు పెద్దవాడు. ఇద్దరూ కూర్చొని తిండి తినేటప్పుడు, నువ్వెవరు, ఏ పని మీద బయలుదేరావు, ఎక్కడికి పోతున్నావు అని ఆ స్త్రీ అడిగింది. నేను మంచి ధనవంతురాలైన కన్యను పెళ్ళాడాలని బయలుదేరాను, వేరే పని మీద ఏమీ లేదు అన్నాడు పెద్దవాడు. నన్ను పెళ్ళాడతావా, నేను ఒక రాజకుమార్తెను అన్నదామె. పెద్దవాడు ఆమె కేసి చూసి అసహ్యపడుతూ, ఇంత అనాకారిగా ఉన్నావు, నువ్వే దేశపు రాజకుమార్తెవు, నీ మాట నేను నమ్మను. నా భార్య అందంగా కూడా ఉండాలి, డబ్బు అందము ఉన్న కన్య ఎక్కడన్నా ఉంటే చెప్పు అన్నాడు. ఈ దిక్కుగా బయలుదేరి వెళ్ళావంటే సూర్యాస్తమయం వేళకు ఒక పాత కోట వస్తుంది. దాని తలుపులు మూసి ఉంటాయి. బయట ఒక గంట ఉంటుంది. ఆ గంట కొట్టావంటే తలుపులు తెరుచుకుంటాయి. ఆ కోట లోపల అప్సరసల వంటి రాజకుమార్తెలు ఇద్దరున్నారు. చేతనైతే వారిలో ఒకరిని పెళ్ళాడు అని చెప్పింది ఆ కురూపి మనిషి. పెద్దవాడికి ఆశ కలిగింది. వాడు వెంటనే బయలుదేరి చీకటి పడే వేళకి ఒక నిర్జనమైన కోటను చేరుకున్నాడు. దాని తలుపులు మూసి ఉన్నాయి. వాటిని ఎంతసేపు బాదినా ఎవరూ పలకలేదు. కానీ ఆ పక్కనే ఉన్న గంట కొట్టగానే తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. పెద్దవాడు లోపలికి వెళ్ళాడు. లోపల కూడా నరసంచారం లేదు. కానీ ఒక విశాలమైన సావడిలో అనేక శిలాప్రతిమలు ఉన్నాయి. అవి స్త్రీలవి పురుషులవిను. వాటిని తయారు చేసిన వాడు అద్భుతమైన శిల్పి అయి ఉండాలనుకున్నాడు పెద్దవాడు. వాడు ఆ బొమ్మల్ని చూస్తుండగా వెనక నుంచి ఎవరు నువ్వు, ఏం కావాలి అన్న ప్రశ్న వినిపించింది. పెద్దవాడు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూడ్డానికి మహా అందవికారంగా ఉన్న ఒక ముసలావిడని చూశాడు. ఆమె చేతిలో ఒక బెత్తం ఉన్నది. నల్లని దుస్తులు ధరించి ఉన్నది. పెళ్ళాడే ఉద్దేశంతో కన్యను వెతుక్కుంటూ చాలా దూరం నుంచి వస్తున్నాను. ఇక్కడ అందమైన కన్యలున్నట్టు విన్నాను అన్నాడు పెద్దవాడు.
నీకు పెళ్ళి అయ్యేటట్టు నేను చూస్తాను. నా ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పు. సముద్రం కన్నా లోతైనదేది? ముళ్ళు కన్నా వాడి అయినదేది? ఆహారం కన్నా విలువైనదేది? అన్నది ఆ ముసలావిడ. ఆమె ఒక ప్రసిద్ధ మంత్రగత్తె. పెద్దవాడు సమాధానం చెప్పలేదు. ముసలావిడ ముందుకు వచ్చి వాడిని తన బెత్తంతో తాకింది. వెంటనే వాడు శిలగా మారిపోయాడు. పెద్దవాడు బయలుదేరిన కొద్ది రోజులకి రెండోవాడు బయలుదేరాడు. వాడికి కూడా జూదగాడు తగిలి తనతో జూదం ఆడమన్నాడు. నాకు జూదం ఆడడం రాదు, కావలిస్తే నా దగ్గర ఉన్న డబ్బులో సగం ఇస్తాను, తీసుకో, నా దాన నేను పోతాను అన్నాడు రెండోవాడు. జూదగాడు రెండోవాడి డబ్బులు సగం తీసుకొని, విజయీభవ, మర్చిపోకు, ఆహారం కన్నా విలువైనది ఆశీర్వాదం అని తన దారిన తాను వెళ్ళిపోయాడు. మధ్యాహ్నానికల్లా రెండోవాడు చెరువు గట్టుకు వచ్చి తన ఆహారం మూట విప్పాడు. ఎక్కడి నుంచో ఒక అందవికారమైన స్త్రీ వచ్చి, నాకు కూడా కొంచెం తిండి పెడతావా, ఆకలిగా ఉన్నది అన్నది. కావలిస్తే తిను, అభ్యంతరం లేదు అన్నాడు రెండోవాడు. ఆ స్త్రీ రెండోవాడిని కూడా పెద్దవాడిని ప్రశ్నించినట్టే ప్రశ్నించింది. నేను డబ్బు సంపాదించడానికి, మంచి కన్యను పెళ్ళాడటానికి బయలుదేరిపోతూ ఉన్నాను అన్నాడు రెండోవాడు. నన్ను పెళ్ళాడతావా? నేను ఒక రాజకుమార్తెను అన్నది ఆమె. రాజకుమార్తెవైతే మాత్రం నీ వంటి కురూపిని ఎందుకు పెళ్ళాడతాను అన్నాడు రెండోవాడు. అయితే నీకు అప్సరసల్లాంటి కన్యలున్న చోటు చెప్తాను, చేతనైతే వారిలో ఒకరిని పెళ్ళాడు అంటూ ఆమె పెద్దవాడికి చెప్పినట్టే మంత్రగత్తె ఉండే కోట గురించి చెప్పింది. రెండోవాడు కూడా ఆ చోటు చేరుకొని గంట కొట్టి లోపలికి ప్రవేశించి అక్కడి విగ్రహాలను చూస్తూ అందులో ఒకటి తన అన్నలాగా ఉండడం చూసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో మంత్రగత్తె వచ్చి తన ప్రశ్నలు వేసింది. వాటిలో ఆహారం కన్నా విలువైనది ఏది అన్న ప్రశ్నకు సమాధానం తెలుసు అనిపించింది. కానీ కంగారులో అదేమిటో వాడికి జ్ఞాపకం రాలేదు. మంత్రగత్తె బెత్తం తీసుకొని తనని సమీపించేటప్పుడు వాడికి జరగనున్నది తెలిసి పరిగెత్తబోయాడు. అంతలోనే మంత్రగత్తె బెత్తం వాడిని తాకి శిలగా చేసేసింది. రెండోవాడు బయలుదేరిన కొద్ది మాసాలకు మూడోవాడు ఇంటి నుంచి బయలుదేరాడు. వాడికి కూడా దారిలో జూదగాడు ఎదురై తనతో జూదమాడమన్నాడు. అన్నా, నేను చాలా డబ్బు సంపాదించే ఉద్దేశంతో ఇంటి నుంచి బయలుదేరాను. నా దగ్గర ఉన్న కొద్ది డబ్బుకే ఆశపడి జూదం ఆడతానంటున్నావు. అందుచేత ఆ డబ్బంతా నువ్వే తీసుకొని సుఖపడు అంటూ మూడోవాడు తన డబ్బు సంచిని జూదరికి ఇచ్చేశాడు. విజయీభవ తమ్ముడు, గుర్తుంచుకో, ఆహారం కన్నా విలువైనది ఆశీర్వచనం అని జూదరి తన దాన్ని తాను వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం అయ్యేసరికి మూడోవాడు చెరువుగట్టు చేరుకొని తన ఆహారం మూట విప్పాడు. ఎక్కడి నుంచో ఒక అనాకారి స్త్రీ వచ్చి, ఆకలిగా ఉన్నది, నన్ను కూడా తిననిస్తావా అని అడిగింది.
తప్పకుండా తిను, ఆకలి ముళ్ళు కన్నా వాడి అయినది అన్నాడు మూడోవాడు. ఆమె మిగతా ఇద్దరిని అడిగినట్టే మూడోవాడిని కూడా అడిగింది. మా బతుకులు మమ్మల్ని చూసుకోమని, మా పెళ్ళిళ్ళు మమ్మల్ని చేసుకోమని మా నాన్న అన్నదమ్ములను ముగ్గురిని ఇంటి నుంచి పంపేశారు. మా అన్నలు ఈ పాటికి ఆ పని చేసి ఉంటారు. ఇక నా వంతు వచ్చింది అన్నాడు మూడోవాడు. నన్ను పెళ్ళాడతావా? నేను ఒక రాజకూతుర్ని అన్నది ఆ మనిషి. ఒక రాజకుమార్తె నన్ను పెళ్ళాడగోరితే నేను కాదంటానా? తప్పక పెళ్ళాడతాను. నన్ను మీ ఇంటికి తీసుకుపో, మీ వాళ్ళతో మాట్లాడతాను అన్నాడు మూడోవాడు. మా వాళ్ళు ప్రస్తుతం ఒక పాడుబడిన కోటలో ఉన్నారు. నువ్వు అక్కడికి ముందుగా వెళ్ళి వాళ్ళని ఆ కోటలో నుంచి బయటికి తీసుకొని రా. నేను కూడా అక్కడికి తర్వాత చేరుతాను అంటూ ఆమె మంత్రగత్తె ఉండే కోటను గురించి వివరంగా చెప్పింది. మూడోవాడు బయలుదేరాడు. మర్చిపోకు, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. ప్రేమ సముద్రం కన్నా లోతైనది అంటూ ఆ అనాకారి మనిషి ఎటో వెళ్ళిపోయింది. మూడోవాడు కోట చేరుకొని గంట కొట్టి కోటలోకి ప్రవేశించి లోపల ఉన్న విగ్రహాలలో తన అన్నలిద్దరినీ గుర్తించి చాలా బాధపడ్డాడు. ఇంతలో మంత్రగత్తె వచ్చి, ఎవరు నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. పెళ్లి పని మీద వచ్చాను అన్నాడు మూడోవాడు. నీకు నేను పెళ్లి చేస్తాను, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు అని మూడు ప్రశ్నలు వేసింది మంత్రగత్తె. సముద్రం కన్నా లోతైనది ప్రేమ, ముళ్ళు కన్నా వాడి అయినది ఆకలి, ఆహారం కన్నా విలువైనది ఆశీర్వాదం అన్నాడు మూడోవాడు. భేష్, అలా అయితే నన్ను పెళ్ళాడు అన్నది ముసలి మంత్రగత్తె. తప్పక పెళ్ళాడతాను, అగ్నిసాక్షిగా పెళ్ళాడతాను, ఏర్పాటు చెయ్యి అన్నాడు మూడోవాడు. ముసలిది నేల మీద మంత్రదండంతో కొట్టేసరికి అగ్ని పుట్టింది. నీ చేయి ఇలాతే మనం అగ్ని చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చేయాలి అంటూ మూడోవాడు తన ఎడమ చేత్తో ఆమె కుడి చేతిని అందుకోబోయి ఆమె చేతిలోని బెత్తాన్ని లాగేసి దాన్ని విరిచి మంటలో వేశాడు. మరుక్షణమే మంత్రగత్తె ఒక పెద్ద కేక పెట్టి విరుచుకొని పడిపోయింది. ఆమె ప్రాణాలు విడుస్తుండగా శిలాప్రతిమలన్నీ మనుషుల్లాగా మారిపోయాయి. అదే క్షణంలో ఒక గొప్ప సౌందర్యవతి లోపలికి వచ్చింది. ఆమె తన తల్లిదండ్రులను, ఇద్దరు అక్కలను కలుసుకొని కౌగులించుకున్నది. అందరూ ఆనంద భాష్పాలు రాల్చారు. ఈ లోపల మూడోవాడు తన అన్నలను కలుసుకున్నాడు. లోపలికి వచ్చిన సుందరి తన వాళ్లను మూడోవాడి దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇతనే మన అందరినీ కాపాడినవాడు, నేను ఇతన్నే పెళ్లాడబోతున్నాను అన్నది. మూడోవాడు కంగారుపడి, లేదు లేదు, నేను ఒక రాజకుమార్తెకు పెళ్లాడతానని మాట ఇచ్చాను, ఆమె నన్ను ప్రేమించింది అన్నాడు. సుందరి అతని మాటలకు నవ్వి, ఆమె చాలా అనాకారి, ఆమెనెందుకు పెళ్లాడతావు, నన్నే పెళ్లాడు అన్నది. నీకు కృతజ్ఞత అయినా లేదా? ఆమె దయవల్లనే మీరంతా తిరిగి మనుషులయ్యారు, నా అన్నలిద్దరూ తిరిగి నాకు దక్కారు అన్నాడు మూడోవాడు.
నేనే ఆ కురూపిని. ఈ మంత్రగత్తె నా వారినందరినీ శిలలుగా మార్చేసింది. నేను అదృష్టవశాన శిల కాకుండా తప్పించుకున్నాను. దూరంగా ఉండిపోయిన నన్ను ఈ దుర్మార్గురాలు అనాకారిగా మటుకు చేయగలిగింది అన్నది సుందరి. ఆమె తండ్రి అక్కడికి సమీపంలో ఉన్న నగరానికి రాజు. ఆయన రైతు కొడుకులను ముగ్గురిని తన నగరానికి తీసుకొని పోయి తన ముగ్గురు కుమార్తెలను ముగ్గురు అన్నదమ్ములకు ఇచ్చి పెళ్లి చేశాడు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.